లత, ఇవాళ సండే రోజున ఏం కూర వండుతావు?
ఇగో సాంబార్ చేస్తానా.
అవునా, ఎందుకు చికెన్ తెస్తే బాగుండు కదా, ఇవాళ సండే చికెన్ మంచిగా ఉంటుంది.
ఇవాళ బతుకమ్మ ఆడాలి కదా, మళ్ళా దేవుని గుళ్ళు వేసుడు కదా బతుకమ్మను ఎందుకు నీసని అద్దని.
ఆహా, మొదటి రోజు బతుకమ్మ రోజున గుళ్ళు ఎత్తావు దేవుని ఆ, బతుకమ్మను కాబట్టి నీ సద్దని చెప్పి సాంబార్ చేస్తానవా?
అవును.
సరే సరే, సాంబారు ఏమేమి ఎత్తాను సాంబార్లో?
ఇగో వంకాయ
ఆలుగడ్డ, వంకాయ, బెండకాయ, టమాటా, సోరకాయ, వావ్, పప్పు, ఉమ్, మిర్చి, కొత్తిమీర, వావ్, అన్ని తీర్లా చేసినావు కదా.
అన్నీ.
ఏ
ఇగో ఇది సోరకాయ కర్రీకి వేరే సపరేట్ మళ్ళీ
ఆహా, సపరేట్ సొరకాయ కర్రీకి, ఇది సొరకాయ ప- మన అలా పప్పుచారులకు అన్ని కలిసిన సొరకాయ సాంబార్ అయితే చేస్తున్నాం.
పప్పుచారులకి సాంబార్లో.
ఆ, ఇవాళ సాంబారు అన్ని కలిసి మన ఫంక్షన్లో పోతే డాల్చా అంటారు కదా, అలాంటిది ఇవాళ అన్ని కలిపిన ఆ, సాంబార్ అయితే చేసుకుంటున్నాం మేము.
అవును.
ఇక నాకైతే పండుగ పండుగ. ఓకేనా ఫ్రెండ్స్, మాదైతే సాంబార్ సండే రోజున. మరి మీరేం కూర అనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
అందరికి బాయ్.